హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గగన్ చెయ్యి అందించి కాసేపు నడవటం ప్రాక్టీస్ చెయ్యి, అప్పుడు అలవాటైపోతుంది అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి కూడా గగన్ చేతిలో చెయ్యి వేసి అలా గగన్తో పాటు నడవటం మొదలు పెడుతుంది. అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ అటు ఇటు నడుస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత ఇక గగన్ అయితే నేనేంటి ఈవిడ కింద పనిచేసేవాడిలాగా ఈవిడ్ని నడిపిస్తున్నాను అని చెప్పేసి ఇక గగను సడన్గా భూమి చెయ్యి వదిలేస్తాడు. దాంతో భూమి కింద పడిపోతుంది. ఏంటండి అలా వదిలేశారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, సార్ ఏంటి సార్ అలా వదిలేశారు అనాలి అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అదే సార్ ఎందుకు అలా వదిలేశారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. మధ్యలోనే చెయ్యి వదిలేశావు, నేను కాదు అని చెప్పేసి గగను చెప్పగానే ఇక భూమి అయితే ఈసారి వదిలిపెట్టను సార్ అని చెప్పి అంటుంది. దాంతో గగను ఇక భూమికి చెయ్యి అందించబోతూ ఉంటే కింద పడకుండా నడవటం ప్రాక్టీస్ అయ్యే వరకు మీ చెయ్యి వదలను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక దాంతో గగన్ కోపం వచ్చి భూమి చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. అంటే ఈసారి నడవటం వచ్చాక నా చెయ్యి వదిలేస్తావా, అంటే నన్ను వదిలేస్తాను అని చెప్తున్నావా అని చెప్పేసి గగను అంటూ ఉంటే, సార్ ఇలా అందరిలో మీ చెయ్యి పట్టుకొని నడుస్తూ ఉంటే బాగోదు కదా, అందుకని అలా చెప్పాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక దాంతో గగను అది కూడా నిజమే కదా అని చెప్పేసి ఇక గగన్ అయితే తన చెయ్యి అందించి భూమిని పైకి లేపి ఇక నడు అని చెప్పేసి తన చేత కాసేపు ప్రాక్టీస్ చేయించి ఇప్పుడు నువ్వు కంఫర్ట్గానే ఉన్నావా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, ఇప్పుడు కొంచెం కంఫర్ట్గా నడవగలుగుతున్నాను సార్ అని చెప్పి భూమి అంటుంది. అంతేలే, ఒక్క నిమిషం ప్రాక్టీస్ చేయగానే పర్ఫెక్ట్ అవ్వడానికి ఇదేం సినిమా కాదు, నువ్వు వెళ్ళు నేను వస్తాను అని చెప్పేసి గగను అంటాడు. తర్వాత ఏమో భూమి క్యాబిన్లోంచి అలా బయటికి వస్తూ ఉంటే ఇక భూమిని ఆ డ్రెస్లో చూసిన ఎంప్లాయీస్ అందరూ కూడా భూమిని చూసి ఏ ముందర ఫిగరు అని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే వచ్చిన గగన్ అయితే ఆ మాటలు విని అడప్ what the hell is going on అని చెప్పేసి ఇక ఎంప్లాయీస్ పైన కోపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక గగన్ భూమి ఇద్దరు కలిసి కార్లో మీటింగుకు వెళ్తూ ఉంటే ఇక గగన్ డ్రైవింగ్ చేస్తూ అనుకోకుండా భూమి కాళ్ళ వైపు చూస్తాడు. ఇక అలా భూమి కాళ్ళని మైమర్చిపోయి తదేకంగా చూస్తూ ఉంటే ఇక అది గమనించిన భూమి తన డ్రెస్సు సరిచేసుకొని ఏంటండి చూస్తున్నారు అని చెప్పేసి గగన్ని అడుగుతూ ఉంటే, నేనేం చూశాను, నేనేం చూడలేదు అని చెప్పేసి గగను అంటాడు. లేదు మీరు చూశారు, మీరు చూడడం నేను చూశాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అయితే నేనేం చూశానో నువ్వే చెప్పు అని చెప్పేసి గగను దబాయిస్తూ అంటూ ఉంటే ఇక దాంతో భూమి మీరు నా కాళ్ళు చూశారు అని చెప్పలేక ఏం లేదులేండి డ్రైవింగ్ చేయండి అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని అయితే ఓల్డ్ మూవీ ఒకటి టీవీలో పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నక్షత్ర, ఏంటి గోరింటాకు అలా ఓల్డ్ మూవీ చూస్తున్నావు, రిమోట్ ఇలా ఇవ్వు, నాకు నచ్చిన హాలీవుడ్ మూవీ పెట్టుకుంటాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఇదిగో అమ్మాయి ఆ పాతలో నుండి కొత్త వచ్చింది అమ్మాయి, కొత్తలో నుండి పాత రాలేదు, చూడు నా ఫేవరెట్ హీరో శోభన్ బాబు గారు ఎంత అందంగా ఉన్నారో, అప్పట్లో శోభన్ బాబు గారిని చూడడానికి మద్రాసు బస్ వేసుకుని మరీ అందరూ వెళ్తూ ఉంటే నేను కూడా వెళ్ళాను తెలుసా, అక్కడ ఆయన నన్ను చూసి నాకు పెళ్ళైపోయింది, కాస్త ముందుగా నిన్ను చూసుంటే బాగుండు అని అన్నారు కూడా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడేమో ఆయన లేరు, నువ్వు చెప్పిన స్టోరీ జరిగినప్పుడు నేను ఇంకా పుట్టనే లేదు, ఇప్పుడు నువ్వేం చెప్పినా నేను నమ్మాలే, కానివ్వు కానివ్వు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నా అందాన్ని చూసి నీకు కుళ్ళమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని ఇక ఆ మూవీ చూస్తూ ఉంటుంది. తర్వాతేమో నక్షత్ర కూడా ఆ మూవీ చూస్తూ తనకి సడన్గా ఒక ఐడియా రావడంతో గోరింటాకు వెళ్ళి అర్జెంటుగా అమ్మని పిలు, నాకు ఒక ఐడియా వచ్చింది అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక గోరింటాకు పిన్ని వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి ఏంటి పిన్ని అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏంటనమ్మాయి నీ కూతురు ఏదో చెప్తుందంట అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏంటి బేబీ అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. మమ్మీ బావతో నా పెళ్ళి ఎప్పుడు చేస్తాం అని చెప్పేసి నక్షత్ర అడగగానే, ఆ టాపిక్ తప్ప ఇంకేం టాపిక్ లేవా బేబీ అని చెప్పేసి అపూర్వ అంటుంది. బావతో పెళ్ళయ్యే వరకు నాకు అదే టాపిక్ ఉంటుంది మమ్మీ, ఆ తర్వాత పెళ్ళయ్యాక ఎలాగో మీరు పిల్లలు అనే టాపిక్ తీసుకొస్తారు, అది నేను బావ మాట్లాడుకొని ప్లాన్ చేసుకుంటాం అని చెప్పేసి నక్షత్ర సిగ్గుపడుతూ చెప్తుంటే, ఇదిగో అమ్మాయి చూసావా నీ కూతురు అప్పుడే పెళ్లి దాటి పిల్లల వరకు వెళ్ళిపోయింది, నీకు మనవళ్ళు మనవరాళ్లను ఇవ్వడం గురించి ఆలోచిస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, నువ్వు ఆగు పిన్ని అని చెప్పేసి అపూర్వ, చూడు బేబీ ఆ రోజు తప్పనిసరి పరిస్థితిలో నీకు మాట ఇచ్చాను, కానీ ఆ గగన్ గాడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం లేదు బేబీ, ప్లీజ్ నా మాట విని వాణ్ణి మర్చిపో బేబీ అని చెప్పేసి ఇక అపూర్వ అయితే నక్షత్ర చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటే, లేదు మమ్మీ నేను బావని మర్చిపోను, బావతోనే నా పెళ్లి జరగాలి, బావతో నా పెళ్లి జరగడం కోసం శారద ఆంటీని కూడా ఒప్పించావు కదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, శారదాని ఒప్పించానమ్మా కానీ ఆ గగన్ గాడు ఒప్పుకోవడం లేదే అని చెప్పేసి అపూర్వ అంటుంది. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ముందు ఆ ఐడియా చెప్పమ్మాయి, ఫ్లాస్క్లో నుండి పోసిన వేడివేడి కాఫీలాగా ఉందో లేదా ఫ్రిడ్జ్లో నుండి తీసిన ఐస్ ముక్కలాగా ఉందో చెప్తాను అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇక నక్షత్ర అయితే ఆ మూవీలో ఉన్న సీన్స్ని చూపిస్తుంది అపూర్వకి. ఈ సీన్ చూస్తే నాకేం అర్థం కావడం లేదు బేబీ, ఏమనాలో కూడా తెలియడం లేదు అని చెప్పేసి అపూర్వ అనగానే, ఏం లేదు మమ్మీ, బావతో ఏదైనా ఒక అకేషన్ ప్లాన్ చేసుకొని నేను ఇలా బావతో కమిట్ అయిపోతాను, ఆ తర్వాత బావ నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు కదా, దీనికి నాన్న కూడా ఒప్పేసుకుంటాడు, ఏ ప్రాబ్లం ఉండదు కదా, ఎలా ఉంది నా ఐడియా అని చెప్పేసి నక్షత్ర అనగానే, అపూర్వ ఆ రోజు మనం గగన్ గాడితో మాట్లాడినప్పుడు వాడు లాస్ట్లో అన్న మాటల్ని ఒకసారి గుర్తు చేసుకో అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, ఇక అపూర్వ అయితే ఆ రోజు గగను ఇంకొకసారి నక్షత్ర నా దగ్గరకు వచ్చిందే అనుకో అని చెప్పేసి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి వెళ్ళిపోయింటాడు. ఇక దాన్ని గుర్తు చేసుకొని ఏంటి పిన్ని ఇది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అవునమ్మాయి ఇప్పుడు నీ కూతురు అదే చేయబోతుంది, వాడేమో జోరీగ లాంటోడు, నీ కూతురేమో జోరుగా వాడి చుట్టూ తిరుగుతాను అని అంటుంది, ఇప్పుడు వాడు కమిట్ అయిపోయాడే అనుకో, అప్పుడేంటమ్మాయి నీ పరిస్థితి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే ఆ ఫ్లాష్ బ్యాక్లో గగన్ దగ్గరకు వెళ్ళి శరత్చంద్ర ఇంకా అపూర్వ ఇద్దరు కూడా నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని చెప్పి కాళ్ళ వేళ్ళ పట్టి బ్రతిమలాడుతూ ఉంటారు. ఇక గగన్ అయితే, లేదు నీ కూతురు ప్రేమించాను ప్రేమించాను అని నా మీదకి వచ్చింది, నేను మొగాడిని కదా ఆగుతానా, అందుకే అలా జరిగిపోయింది అని చెప్పేసి గగన్ అంటుంటే, ప్లీజ్ బాబు, పెళ్లి తర్వాత జరగాల్సినవి పెళ్లికి ముందే జరిగిపోయాయి, ఇప్పుడు పెళ్లి చేయడం తప్ప మాకు ఇంకే దారి లేదు, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకపోతే మా పరువు పోతుంది అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరూ కూడా గగన్ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుకుంటూ ఉంటారు. ఇక గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి ఫ్లాష్ బ్యాక్ ఊహించేసుకున్నావా, ఇప్పుడు నీ కూతురు చెప్పిన ఐడియా ప్రకారం వెళ్ళిపోతే తర్వాత జరిగేది అదే, ప్రొసీడ్ అయిపోదామా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని నువ్వాగు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గోరింటాకు పిన్ని పైన చెయ్యి ఎత్తబోతూ ఉంటుంది. చూడమ్మాయి, నువ్వు ఇక్కడ నా మీద చెయ్యి ఎత్తగలవు కానీ నీ కూతురు దగ్గర కాదు, అదే నీ కూతురికి బలము నీకు బలహీనత అయిపోయింది, ముందు వెళ్ళి నీ కూతురికి అర్థమయ్యేలా చెప్పుకో అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే, ప్లీజ్ పిన్ని నువ్వే దానికి అర్థమయ్యేలాగా చెప్పవా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఇక గోరింటాకు పిన్ని నక్షత్ర దగ్గరకు వెళ్ళి, చూడమ్మాయి నువ్వు ఇలాంటి ఐడియాలు వేసావే అనుకో, అవి అమలు జరుగుతున్నప్పుడు బాగానే ఉంటాయి, అమలు పూర్తయిన తర్వాత అస్సలు బాగోవమ్మాయి, బతుకులు చిందరవందర అయిపోతాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అలా ఎందుకు అయిపోతాయి, ఖచ్చితంగా బావతో పెళ్ళి అయిపోతుంది, నా ఐడియా సూపర్ ఫాస్ట్గా వర్కౌట్ అయిపోతుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. చూడమ్మాయి ఇప్పుడు సూపర్ ఫాస్ట్గా వర్కౌట్ అయిపోతాయి, ఆ తర్వాత పెళ్ళి జరగలేదనుకో మీ అమ్మ నాన్న పరువు గంగలా కలిసిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అలా ఏం జరగదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అమ్మాయి దీనికి చెప్పడం నా వల్ల కాదు, నువ్వే చెప్పుకో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఇక అపూర్వ అయితే నక్షత్ర దగ్గరికి వచ్చి, బేబీ నాదొక హంబల్ రిక్వెస్ట్, నీ మైండ్లోంచి ఇలాంటి ఆలోచనలన్నీ తీసే బేబీ, ఇలాంటి ప్లాన్లు వర్కౌట్ అవ్వవు, అవి వర్కౌట్ అయితే మన పరువు పోతుంది బేబీ, ప్లీజ్ అర్థం చేసుకో అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక నక్షత్ర అయితే మరి బావతో నా పెళ్ళి అని చెప్పేసి అడుగుతుంది. చేస్తాను బేబీ, వాడి కాళ్ళు వేళ్ళు పట్టుకొనైనా సరే నీతో పెళ్ళి కొప్పిస్తాను అని చెప్పేసి అపూర్వ అనగానే, అయితే సరే పద ఇప్పుడే వెళ్దాం, బావ ఆఫీస్లో ఉంటాడు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, లేడీకి లేచిందే పరుగన్నట్టు ఇప్పుడేంటి టైం చూసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. శారద ఆంటీని పెళ్ళి కొప్పించడానికి టైం చూసుకొని వెళ్ళామా ఏంటి, ఇది కూడా అంతే, ఇప్పుడు బావ ఆఫీస్లోనే కదా ఉంటాడు పద అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ప్లీజ్ బేబీ చెప్పేది విను అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ నక్షత్ర వినిపించుకోకపోవడంతో పిన్ని నువ్వు కూడా రా పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఎంతమంది వెళ్ళినా వాడు చెప్పేది ఆ ఒక్క మాటే కదమ్మా ఇచ్చి అని, అంతటి దానికి ఇంతమంది వెళ్ళడం ఎందుకు, వెళ్ళండి వెళ్ళండి మీరు వెళ్ళి ఆ చీ అని అనిపించుకోండి అని చెప్పేసి నాకు పిన్ని అంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ భూమి అలా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోగానే ఇక అక్కడ ఒక అతనైతే గగన్కి హాయ్ సార్ welcome రండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న భూమిని చూసి తను మీ పియాన్సీనా అని చెప్పేసి అతను అడగగానే లేదు తను మా పిఏ అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే సో బ్యూటిఫుల్ చాలా బాగుంది భూమిని అతను పొగుడుతూ ఉంటే ఇక గగన్ అయితే మీటింగ్ స్టార్ట్ చేద్దామా అని చెప్పేసి అంటాడు. దాంతో తప్పకుండా రండి అని చెప్పేసి అతను అలా ముందు వెళ్తూ ఉంటే ఇక భూమి అయితే ఏంటి అతను నా గురించి ఏదో అడుగుతున్నాడు అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది.
నా భార్యవా అన్నాడు. కాదు నా పిఏ అని చెప్పాను అని చెప్పేసి గగను అనగానే ఇంకా ఏదో అన్నాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏమన్నాడు? అందంగా ఉన్నావు అన్నాడు. చాలా అని చెప్పేసి గగను పద అని చెప్పేసి ఇక మీటింగ్ హాల్లోకి వెళ్ళి భూమి దగ్గర ల్యాప్టాప్ తీసుకొని ఇక అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పేసి తను చెప్పడం మొదలు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమికి ఒకసారి ఆ ఎస్టిమేషన్ బడ్జెట్ చూడండి అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే ఆ పేపర్లు అందరికీ ఇస్తూ ఉంటే ఇక అక్కడున్న వాళ్ళైతే తన పేరు అడుగుతారు. భూమి అని చెప్పగానే పేరే కాదు మనిషి కూడా అందంగా ఉంది అని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. దాంతో గగన్కి కోపం వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.